హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరు బాగున్నారా? అయితే మీకు ఈరోజు ఒక చిన్న డౌట్ కోసం మీతోటి ఒక వీడియో చేస్తున్నా. అంటే రైతులకు వాళ్ళ సరుకులు మార్కెట్ తీసుకుపోయినప్పుడేమో ధరలు ఒకలా ఉంటాయి. అది అమ్మిన తర్వాత మళ్ళీ సామాన్యులకు కొనుక్కోవాలంటే ఆ ధర మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇటు రైతులకు ఉండదు, అటు సామాన్యంగా కొనే వాళ్ళకు ఉండదు, దళారులకు లాభం ఉంది. ఈ విషయంలోనే రైతులందరూ కలిసి పంజాబ్ వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు. దాని మీద పెద్ద గొడవ అవుతుంది. చాలామందికి తెలియదు ఎందుకు వీళ్ళు ఇట్లా చేస్తారు, పంజాబ్లో రైతులు ఉన్నారా, మన వాళ్ళు లేరా అంటే. మన రైతులు ఏంటంటే కొంచెం కొంచెం ఎట్లుంటుందంటే, నా నా పంట బాగా పండుతుంది, నేను వేసే మందులు, నేను వేసే ఏమైనా ఎరువులు పక్క రైతుకు తెలిస్తే అతను నాకంటే బాగా పండిస్తాడేమో అన్న ఒక ఉద్దేశంతో ఏం చేస్తారంటే, ఆ డబ్బాలు ఉంటాయి కదా, ఆ మందుల డబ్బాల మీద పేర్లన్నీ చెరిపేసి అక్కడ బావి దగ్గర వేసి పోతారు. ఎందుకంటే అంత స్వార్థం రైతులకు. ఏంటంటే, ఓహో అతను కొట్టిన మందులు ఈయన పక్కన ఆయన కూడా కొడితే అతను బాగా పండిస్తాడేమో నాకంటే ఎక్కువ అట్లా. అదే పంజాబ్ రైతులకేమో అట్లా ఉండదు, అందరూ ఒకటే మాట మీద ఉంటారు, ఒకటే పట్టు మీద ఉంటారు. అందుకనే వాళ్ళ యూనియన్ ఉన్నది ఒకటి, వాళ్ళకు ఒక అంత బలం ఉన్నది రైతులంటే. మన కాడ అట్లా లేదు. చిన్న అది నాకు తెలిసిన ఒక తేడా. దాని వెనక రాజకీయ కుట్రలు అవి అంటారా, అది మనకు తెలియదు. కాదంటే వాళ్ళు చేసే గొడవల మాత్రం ఒక న్యాయం ఉంది. ఏంటంటే అన్ని ధరలకు అన్నిటికీ ఒక చట్టబద్ధం ఉన్నది. మరి రైతు పండించే పంటకు ఎందుకు లేదు? దానికి కూడా ఒక చట్టం చేస్తే ఏంటిది అనేది ఒక ఫస్ట్ డిమాండ్. ఏంటిది, మేము ఒక వరికి ఇంత, ఒక ధాన్యాలకి ఇంత, పప్పుకి ఇంత అని ఒక చట్టం చేస్తే రైతు ఏ రోజు మార్కెట్ పోయినా సరే అదే ధరకు అతనికి విక్రయించాలి. ఎందుకంటే ఇప్పుడు ఒకవేళ రైతు ఒక పెసర్లు ధాన్యం దానికోసం పోతే, పత్తి ఏమైనా పంట తీసుకుని పోతే ఇవాళ ధర రెండు వేలు, మిర్చికి వచ్చేసి పదిహేను వేలు, పత్తికి వచ్చేసి ఐదు వేలు ఇట్లా ఉంటుంది. అది రైతు అమ్ముకొని అప్పులకు దానికి దీనికి వాటికే సరిపోతాయి పెట్టుబడికి. అది అమ్మి ఇంటికి పోయిన తర్వాత లెక్క చేస్తే ఏముండదు. దళారులు కొని ఏసీ గోదాంలో దాచుకున్న తర్వాత అమాంతం ధర పెరిగిపోతుంది. సరే పెరిగితే పెరిగింది, వాళ్ళు కొన్నారు. సామాన్య మళ్ళాంటి వాళ్ళు పోయి మార్కెట్లో కొందామంటే ధర మళ్ళీ ఇంకా డబల్ అవుతుంది. దాని గురించే అందరూ ఆలోచించాలి, రైతుకు మద్దతు ఇవ్వండి. రాజకీయ పరంగా కాకుండా రైతు ఉంటేనే దేశం బాగుపడుతుంది, మనందరికీ మంచి జరుగుతుంది. నేను కూడా ఒక రైతుగా నాకు తెలుసు కాబట్టి చెప్తున్నా. దీని కింద రాజకీయం లేదు, వేరే ఏది లేదు. ఆలోచించండి, రైతుకు మద్దతు ధర ఒక చట్టబద్ధం అయ్యేటట్టు చెప్పండి, చేయండి.
సరేనా ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వరి గురించి కూడా నేను ఫస్ట్ ఒక వీడియో చేసిన, ఇంకా టైం ఉంది, పది రోజులే అవుతుంది, అందుకనే చెప్పలేదు. ఇంకొంచెం టైం అయిన తర్వాత ఆ గుళికల గురించి తీసుకోవాలన్నా వద్దో చెప్పేస్తా. ఓకేనా ఫ్రెండ్స్? ఇదైతే పది రోజులు అవుతుంది గుళికలేసి. దీని గురించి మొత్తం పూర్తిగా మనకు తెలిసిన తర్వాతనే చెప్దాం అన్నట్టు ఉన్నా. సరే ఫ్రెండ్స్, బాయ్.